అండి.
Good morning.
ఉద్యోగులకి సంబంధించినటువంటి ఇవాళ ఈ చర్చ అనేది తీసుకున్నటువంటి నేపథ్యంలో, ఇది నిన్న వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టింది నేపథ్యంలో మనం ఇలా చర్చ పెట్టినట్టు కనబడుతుంది. సో నిన్న ప్రెస్ మీట్ పెట్టిన వాళ్ళు ఎవరో కూడా ఒకసారి మనము ఆ తెర పైన ఎవరెవరు ఉన్నారో కూడా మనం ఒకసారి గమనించాలి. బట్ వాళ్ళు పెట్టినా పెట్టకపోయినా కూడా ప్రజాప్రభుత్వం అనేది ఉద్యోగుల కోసము, నిరుద్యోగుల కోసము ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం కోసం చిత్తశుద్ధితో ఉంది. అయితే దీంట్లో కొన్ని అంశాలు మీకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఎట్లానంటే ఇవాళ గత ప్రభుత్వం అంటే 10 సంవత్సరాల్లో బ్రహ్మాండంగా మనకి ఆ తెలంగాణ వచ్చినాడు సర్ఫేస్ బడ్జెట్ లో ఉన్నటువంటి వాళ్ళు ఉద్యోగులకి జీతం ఇస్తే చాలు బాబో అనే పరిస్థితికి తీసుకొచ్చారు. డిఎల్ కానీ పిఆర్సీలు కానీ ఏవి అడిగినా కూడా వాటన్నింటికి కూడా ఫుల్ స్టాప్ పెట్టేసి కనీసం జీతం వస్తే చాలు, 1వ తారీఖు జీతం వస్తే చాలు అనే పరిస్థితికి తీసుకొచ్చారు. అవి అడగకుండా ఇది ఇస్తే చాలు అనుకున్నారు. అలాంటిది ఇవాళ 1వ తారీఖు జీతాలు వస్తుంది అన్నది వాస్తవం. సరే, కొన్ని కొన్ని డిపార్ట్మెంట్లో ఎక్కడైనా ఇబ్బందులు ఉండి కొంత డిలే అయితే అవ్వచ్చునేమో, నేను దాన్ని ఎందుకంటే ఇప్పుడు కాలర్ చెప్పినటువంటి దాని నేపథ్యంలో. కానీ 1వ తారీఖు నాడు 100% 1 నుంచి 6వ తారీఖు కొన్ని డిపార్ట్మెంట్లకి 6th వరకు కూడా వస్తుంది. సో ఈ పరిస్థితికి కొంత మెరుగుపడింది అన్నది ఉద్యోగ సంఘాలు, ఉద్యోగ నాయకులు వాళ్ళు చెప్పినటువంటి విషయమే ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. రెండో విషయం ఏంటి అంటే ఇవాళ గత ప్రభుత్వం చేసినటువంటి ఉద్యోగ ఉన్నటువంటి నాయకులు, ఉద్యోగ సంఘ నాయకులు వాళ్ళని ఓపెన్ గా వాళ్ళ యొక్క ప్రయోజనాల కోసమే ఈ సంఘాలు ఉన్నాయని వాళ్ళ గురించి మాట్లాడినారు. మా గురించి ఎవరు పట్టించుకోవట్లేదు అని వాళ్ళని పక్కన నెట్టేసి ముందుకెళ్ళిన సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. ఇవాళ మీరు చెప్పినటువంటి ప్రతి అంశం కూడా ఇవాళ ఆర్థిక భారం లేదని చెప్పేటువంటి అంశాలలో వాటికి టెక్నికల్ గా అంశాలు కూడా కొన్ని భారంగా ఉంటదన్నది కూడా మనం గమనించాల్సిన అవసరం ఉంది. బట్ ప్రభుత్వము చిత్తశుద్ధితో మొన్న ఒక కమిటీని వేసింది. ఆ కమిటీని వేసినాక మీ యొక్క సమస్యలు వించండి, ఇమీడియట్ గా మనం ఏం చేయగలుగుతాము, ఇంకా కొంత టైం తీసుకొని ఏం చేయగలుగుతాం అన్న దానికి కొంత కసరత్తు చేసింది అన్నది వాస్తవం. ఇక సోదరులు మాట్లాడుతున్న దానికి ఈ ప్రభుత్వం వచ్చినాక 2017లో ఇవ్వాల్సినటువంటి డిఏలను మేము వచ్చిన తర్వాత వాళ్ళకి డిఏ ఇచ్చినామన్నది గమనించాలి. రెండవది జీతాలు 1వ తారీఖు ఇస్తున్నది గమనించాలి. 317 జీవోకి సంబంధించినటువంటి సమస్యల పట్ల ఎలాంటి కసరత్తు లేదని సోదరులు మాట్లాడినారు. దీనికి ఒక కమిటీ వేసింది. ఆ కమిటీకి చైర్మన్ గా దామోదర రాజనరసింహన్న, అలాగే శ్రీధర్ బాబు అన్న, పొన్నం ప్రభాకర్ అన్న ఈ కమిటీలో చర్చించిన తర్వాత వివిధ పర్యాలు, ఎందుకంటే నేను కూడా కొన్ని సందర్భాల్లో ఈ కమిటీ చర్చలో నేను కూడా ఉన్నాను కాబట్టి తెలియజేస్తున్నాను. ఇక్కడ టెక్నికల్ గా చాలా అంశాల పట్ల చేయలేనటువంటి విషయాలు ఉన్నాయి. సో నాన్ టెక్నికల్ గా మనం ఇమీడియట్ గా ఉపశమనం కల్పించడానికి ఏం చేయొచ్చు అని అనుకున్నప్పుడు మ్యూచువల్ అండర్స్టాండింగ్ లో ఒకటి, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ లో కొన్ని, ఇట్లాంటి వాటికి మనం ఎగ్జామ్షన్ ఇచ్చి చేయొచ్చు అన్న దానికి 317Gలో ఉన్నటువంటి కొన్నిటికి ఉపశమనం దొరికింది. పూర్తిగా అన్నింటికి దొరకలేదని నేనే ఒప్పుకుంటున్నాను. అంటే వాటికి సంబంధించినటువంటి ఆ రోజు వాళ్ళు చేసినటువంటి అంశాలు జటిలమై చేసి ఇవి దీనిని ఏంటి మన కాన్స్టిట్యూషన్ కి సంబంధించినటువంటి ఏదైతే పార్లమెంట్ లో ఆ రోజు చేసినటువంటి, I mean దీని ఏమంటారు, రాష్ట్రపతి సంబంధించినటువంటి సవరణల నేపథ్యంలో ఇది చేయాల్సిన పరిస్థితి నెలకొన్నది. ఇది మళ్ళా కేంద్ర పరిధిలోకి వెళ్తుంది, ఇబ్బందికర పరిస్థితి ఉంది కాబట్టి ఇక్కడ కొంత ఆలస్యం అయ్యే పరిస్థితి ఉందని చెప్పదలుచుకున్నాం. అలాగే పంచాయత్ సెక్రటరీ సంబంధించి రీసెంట్ గానే సీతక్క మొన్ననే మీటింగ్ వాళ్ళతో మాట్లాడి తప్పకుండా వీటిని త్వరలోనే చేస్తామని చెప్పడం కూడా జరిగింది. అలాగే క్యాలెండర్ ట్రాన్స్ఫర్స్ గురించి సోదరులు చెప్పినారు. ట్రాన్స్ఫర్లు, పదోన్నతులు, తర్వాత వివిధ శాఖల్లో నోటిఫికేషన్స్ ఈ గత కాలంలో మీరు చూసినట్లయితే, ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు, దాయాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు, రోజు పేపర్లు వస్తుంది.
అయితే ఇందిర గారు ఇవన్నీ వేస్తున్నారు, కమిటీలు వేస్తున్నారు, అండ్ గతంలో కన్నా జటిలమైంది కాబట్టి కాస్త టఫ్ సిచ్యువేషన్ ఉంది అంటున్నారు.
ఎస్
ఇవన్నీ ఒక ఎత్తు అయితే బయటకు మాట్లాడినప్పుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఈ విధంగా ఉంది, ఉద్యోగులు అర్థం చేసుకోవాలి, వాళ్ళను కొట్టి మీకు పెట్టాలా అన్నటువంటి చెప్పడం వల్ల చెయ్యాలనుకుంటున్నారా వద్దనుకుంటున్నారా అన్నటువంటి ప్రశ్న ఉద్యోగులకు కలగదా?
ఎస్ ఇప్పుడు 100% చేస్తానని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ఒక ఇంటి పెద్దగా ఎంప్లాయీస్ ని వాళ్ళకి అప్పీల్ చేశారు. వాళ్ళకి ఫస్ట్ మీరు మే డే కనుక మే 1వ తారీఖు మీరు గమనిస్తే ఆ మీటింగ్ కనుక చూసినట్లయితే రవీంద్ర భారతిలో వాళ్ళకి చాలా నీట్ గా అప్పీల్ చేశారు. You are the partial of the part in the government, మీరు నేను ఒకటే, వేరు వేరు కాదు. సో మీరు కొంత సమయం పాటించండి, సమ్మెలకు వెళ్ళకండి, ఇంకింత నష్టం జరుగుతుంది. 6 నెలల నుంచే మనకు కొంత కనబడుతున్నది, ఇంకొక సంవత్సరం అయితే పూర్తిగా సెట్ అవుతాము, మీకు తప్పకుండా చేస్తాను, ఇప్పుడు ప్రస్తుతం నేను జీతం వరకే ఇవ్వగలుగుతాను, మిగతాది ఏదైనా ఉంటే చూస్తాను చేస్తానని చెప్పినారు. తప్పెట్లా అవుతుంది? ఇంటి పెద్ద తండ్రి ఎట్లా చెప్పినాడో పార్టీ ప్రభుత్వానికి పెద్దగా ముఖ్యమంత్రి గారు అలా చెప్పారు. సో దాన్ని రెండవ రోజుకి మళ్ళీ వాళ్ళు ఏదో స్టేట్మెంట్ చేయడం ద్వారా అక్కడ ఉన్నటువంటి అంశాలు, ఎందుకంటే దీనికి జేఏసీకి సంబంధించినటువంటి జగదీష్ అన్న కూడా నేను కలిసి ఉంటే ఒక మీటింగ్ లో జగదీష్ అన్న చెప్పారు, అసలు మేము మాట్లాడింది ఒకటి, మీడియా ఆ రోజు తీసుకున్నటువంటి ఒకటి, సమరశంకం అనేది లైన్ వచ్చింది, ముఖ్యమంత్రి గారు దానికి కొంచెం బాధగా అనిపించినట్టుంది అని చెప్పేసి ఆ నేపథ్యంలో ఆ రోజు అన్న నాకు